Sri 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 Jagadamba Jyothishalayam. ఈ వీడియోని చివరి వరకు చూసి నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోలు కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. కర్కాటకరాశి ఫలాలు twenty twenty-four. కర్కాటక రాశి వారికి కెరీర్ మరియు కుటుంబ జీవితానికి మధ్య సమతౌల్యానికి సహాయపడే బృహస్పతి పదవ ఇంటిలో ఉన్నందున సంవత్సరం ప్రారంభమవుతుందని సూచిస్తుంది. మే ఒకటి తర్వాత బృహస్పతి పదకొండవ ఇంటికి పరివర్తనం చెందుతుంది, పెరిగిన ఆదాయం కోసం మీ సామర్థ్యాన్ని పెంచుతుంది. ఆధ్యాత్మిక విషయాల పట్ల మీ మొగ్గు మేల్కొంటుంది మరియు సంవత్సరం పొడవునా తొమ్మిదవ ఇంట్లో రాహువు ఉండటం వల్ల పవిత్ర తీర్థయాత్రలు మరియు ప్రత్యేక నదులలో నిమజ్జనానికి అవకాశాలు లభిస్తాయి. ఇది సుదీర్ఘ ప్రయాణాలను ప్రారంభించే అవకాశాన్ని ప్రోత్సహిస్తుంది. ఈ సంవత్సరం ప్రయాణాలు గణనీయమైన స్థాయిలో ఉంటాయి. సంవత్సరం ప్రారంభంలో ఐదవ ఇల్లు శుక్రుడు మరియు బుధుడు ఆతిథ్యం ఇస్తుంది. పర్యవసానంగా ఈ కాలం ప్రేమ మరియు ఆర్థిక ప్రయత్నాలకు అనుకూలంగా ఉంటుంది. ఏది ఏమైనప్పటికీ ఆరవ ఇంట్లో సూర్యుడు మరియు కుజుడు ఉండటం, ఎనిమిదవ ఇంట్లో శని ప్రభావంతో పాటు ఆరోగ్య సంబంధిత ఆందోళనలు మరియు ఖర్చుల వివేకం నిర్వహణ గురించి అప్రమత్తంగా ఉండటం యొక్క ప్రాముఖ్యతను నొక్కి చెబుతుంది. karkataka rasi phalalu రెండు వేల ఇరవై నాలుగు శృంగారాన్ని దాని వైభవంతో నింపడానికి సంవత్సరం ప్రారంభాన్ని అంచనా వేస్తుంది. బుధుడు మరియు శుక్రుడు ప్రేమ గృహాన్ని అలంకరించడం ద్వారా ఉదహరించబడిన ప్రయోజనకరమైన గ్రహ ప్రభావాలు మీ ప్రేమ జీవితంలో తాజా శక్తిని నింపుతాయి. రొమాంటిక్ కనెక్షన్ల లోతుగా మారడం వల్ల బలమైన మరియు శాశ్వతమైన సంబంధాలు ఏర్పడతాయి. ఈ సంవత్సరం వివాహం గురించి ఆలోచించే అవకాశం మీకు నిజం కావచ్చు. మీ కెరీర్కు సంబంధించి సంవత్సరం ప్రారంభం అనుకూలతను వాగ్దానం చేస్తుంది. ఎనిమిదవ నుండి పదవ ఇంటి వరకు శని దృష్టి పని సంబంధిత ఒత్తిళ్లను తీవ్రతరం చేస్తుంది, కానీ మీ శ్రద్ధతో చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి, గణనీయమైన ప్రమోషన్లకు తలుపులు తెరుస్తాయి. మే ఒకటిన పదకొండవ ఇంటికి బృహస్పతి రాక సీనియర్ సహోద్యోగులతో సంబంధాలను మెరుగుపరుస్తుంది, తదనంతరం అడపాదడపా వృత్తపరమైన లాభాలకు దారితీస్తుంది. సంవత్సరం యొక్క ప్రారంభ నెలలు విద్యార్థులకు మంచిగా ఉంటాయి. బుధుడు మరియు శుక్రుడు యొక్క శుభ ప్రభావాల వలన రెండవ మరియు నాల్గవ గృహాలపై బృహస్పతి యొక్క ప్రత్యేక అంశంతో పాటు విద్యాపరమైన నైపుణ్యాన్ని పెంపొందించడం. మే, ఆగస్టు, నవంబర్ మరియు డిసెంబర్ నెలలు అసాధారణమైన అవకాశాలను తీసుకురావడానికి సిద్ధంగా ఉన్నాయి. పోటీ పరీక్షల్లో విజయం చేరువలో ఉంది. కుటుంబ జీవితం సంవత్సరానికి అనుకూలమైన ప్రారంభాన్ని ఆనందిస్తుంది. బృహస్పతి యొక్క దయగల ప్రభావంతో పెద్ద కుటుంబ సభ్యుల మద్దతును ప్రోత్సహిస్తుంది. తోబుట్టువులు ప్రోత్సాహానికి మూలస్తంభంగా ఉంటారు. అయినప్పటికీ మీ తండ్రి మరియు తోబుట్టువులకు సంబంధించిన సంభావ్య ఆందోళనలను విస్మరించకూడదు. మీ తండ్రి శ్రేయస్సును నిర్ధారించడం చాలా ముఖ్యమైనది.
ఏప్రిల్ ఇరవై మూడు మరియు జూన్ ఒకటి మధ్య అధిక దృష్టి పెట్టడం మంచిది. వైవాహిక ఉద్రిక్తత సంవత్సరం ప్రారంభాన్ని వర్ణించినప్పటికీ సంవత్సరం మధ్యలో మరింత సామరస్యపూర్వకమైన దశ ఆశించబడుతుంది. వ్యాపార ప్రకృతి దృశ్యం హెచ్చుతగ్గులను ప్రదర్శిస్తుంది. ఆరోగ్యం పట్ల స్థిరమైన నిబద్ధత మరియు శారీరక శ్రేయస్సు యొక్క క్రియాశీల నిర్వహణకు హామీ ఇస్తుంది. ఇలాంటి మరిన్ని వీడియో నోటిఫికేషన్ల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ని నొక్కండి. Thank you.